Hi friends, how are you? ఒక్క పిన్నిస్ ఉంటే చాలు, ఇలాంటి మ్యాట్ని ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. అదే విధంగానూ చూద్దాము. నేనైతే ఒక టీషర్ట్ని తీసుకున్నాను. మీరు టీషర్ట్ అనే కాదు, లెగ్గిన్స్ కానీ నార్మల్ టీషర్ట్స్ కానీ ఉన్నా తీసుకోవచ్చు. దీన్ని ఇలా అడ్డంగా నేనైతే కట్ చేసుకుంటున్నానండి. ఇలా టీషర్ట్స్ ఎందుకంటే ఇవి బనియన్ క్లాత్ కాబట్టి చాలా సాగే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను టీషర్ట్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న పీసెస్ అన్నిట్లోంచి ఒక పీస్ని తీసుకుని ఇలా లాగినట్లయితే చాలు, ఒక సన్నటి థ్రెడ్ రూపంలో అది సాగిపోతుంది ఎక్కువగా. ఇలా టూ కలర్స్ అయితే నేను తీసుకున్నాను. ఫస్ట్ వైట్ కలర్ తీసుకున్నాను. దాన్ని టూ ఫింగర్స్ మధ్యలో ఇలా పెట్టి టూ రౌండ్స్ కనుక చుట్టినట్టయితే చాలండి. అదే దారం ఇంకొక కొన వైపు పిన్నిస్ పెట్టుకుంటున్నానండి. జాగ్రత్తగా పెట్టుకోండి, కుచ్చుకోకుండా ఫింగర్స్కి. ఇలా పిన్నిస్ పెట్టుకున్నాం కదా, ఇందాక మనం మెలకలేసుకున్న దానిలోంచి మధ్యలోంచి ఇలా లాగినట్లయితే చాలు, ఒక ముడిగా పడిపోతుంది. చూపిస్తాను చూడండి నిదానంగా. జస్ట్ ఇలా లాగినట్లయితే చాలండి, చక్కటి ముడిగా మనం ఎంత లాగినాను ఊడిపోకుండా ఉంటుంది. ఈ మ్యాట్ మొత్తం కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఈ ముడులు అనేవి మనకు వేయడం వచ్చినట్లయితే చాలండి. చాలా సింపుల్గా మనం మ్యాట్ అయితే ఈజీగా వన్ రూపీ కూడా ఖర్చు లేకుండా ఒక్క పినిస్తో సింపుల్గా మనమైతే తయారు చేసుకోవచ్చు. మీకు ముళ్ళు అనేవి అర్థమవుతున్నాయని అనుకుంటున్నానండి. మీ దగ్గర నా దగ్గర అయితే టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి నేను టూ కలర్స్ తీసుకున్నాను. లేకపోతే మీ దగ్గర ఇంకేమన్నా కలర్స్ ఎక్కువ అంటే టీ షర్ట్స్ అలాంటివి ఎక్కువగా ఉన్నా కానీ వాటిని మీరు కట్ చేసుకుంటున్నట్లయితే మ్యాట్ అనేది కలర్ఫుల్గా వస్తుంది. అసలు అది మనం ఇంట్లో చేసినట్లయితే అన్నారంటే కనుక ఎవరు నమ్మరు కూడా. ఇలా ఒక రౌండ్ మొత్తం నేనైతే నాకు వచ్చిందండి. ఇప్పుడు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మధ్యలో ఇంకొక థ్రెడ్ని ఇలా మధ్యలో ఒక థ్రెడ్ని పెట్టుకుని నేనైతే సూది దారంతో కుట్టు వేసుకుంటున్నానండి. ఇప్పుడు పిన్ను పెట్టింది ఉంది కదా, దాన్ని పిన్ను కూడా తీసేసి దానికి కూడా కొంచెం థ్రెడ్ని అటాచ్ చేసుకుని ఇలా కుట్టు వేసుకుంటున్నానండి. మీ దగ్గర మిషన్ ఉన్నా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే పిన్ను పెట్టిన దానికి మళ్ళీ లాస్ట్ స్టేజ్గా మనం పిన్ పెట్టేసుకుని ఇప్పుడు ఇలా ఫస్ట్ ఇలా మనం మధ్యలో కుట్టేసాం కదా, దాన్ని మధ్యలో ఉంచి లాగేసేయండి. సేమ్ ఇందట్లాగే ముడి పడిపోతుంది చూడండి. ఇలా మధ్యలో పెట్టి దీన్ని ఇలా మధ్యలో పెట్టేసి మనం పిన్ను కనుక ఇలా లాగినట్లయితే ముడి పడిపోతుంది. మీకు కొంచెం టైం ఎప్పుడైనా ఉన్నప్పుడు ఇలాంటి మ్యాట్స్ అనేవి కూడా మనం చక్కగా చేసుకోవచ్చండి. బయట కొన్న మ్యాట్స్ అయితే కొంచెం కొన్ని రోజులుగా ఊడిపోవడం లేకపోతే పాడైపోవడం జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి ఏంటంటే మనం బట్టలు పడేయకుండా ఉంటుంది, ప్లస్ అలాగే మనం మళ్ళీ ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. ఈ ఐడియా అనేది చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఎటువంటి అమౌంట్ కూడా మనం అయితే పే చేసే పని లేదు కాబట్టి చాలా సింపుల్గా మనకు కొంచెం టైం దొరికినప్పుడు ఇలా మ్యాట్స్ అనేవి మనం తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం నేనైతే వైట్ వచ్చినంత వరకు కట్ చేసుకున్నాను. ఇక్కడ గ్రీన్ కలర్ యాడ్ చేసుకున్నాను. పిన్ను పెట్టుకున్నాం కదా, అదే థ్రెడ్కి కొంచెం అటాచ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం కుట్టేసుకుంటున్నాను సూది సహాయంతో. అలాగే ఇంకొకటి ఉంది కదా, మనం మధ్యలో ఇలా పెట్టేసేదానికి, దానికి కూడా ఇలానే పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టేసుకుని కుట్టేసుకుంటున్నాను.
ఈ ఈ మ్యాట్ అనేది ఎక్కువ రోజులు కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నాకైతే ఈ మ్యాట్ రెడీ అవ్వడానికి టూ అవర్స్ అయితే టైం పట్టిందండి. కొంచెం ఈ ముళ్ళు అర్థమైతే, వేయడం అర్థమైతే చాలు, మ్యాట్ మనం సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. అలాగే కాదు, ఇంకా చాలా అంటే చాలా రీయూజ్ ఐడియాస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ ఈ మ్యాట్లో మీకే మీకు కొంచెం ఏదైనా అర్థం కాకపోయినా నాకు కొంచెం కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. మీకు ఇంకో ఒకవేళ ఇంకేమైనా ఐడియాస్ ఇంకేవేటినైనా మళ్ళీ రీయూజ్ చేయొచ్చా అని ఏమైనా ఉంటే కామెంట్లో నాకు కామెంట్ చేయండి. అలాగే కాదు, ఇంకా చాలా అంటే చాలా వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, ఒకసారి వాచ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా కష్టపడి చేస్తున్నానండి. కొంచెం ఎండ్ వరకన్నా ప్లీజ్ కొంచెం ఎండ్ వరకు కూడా వాచ్ చేయండి. అంతేకాదండి, మీరు అనుకోవచ్చు ఏముంది ఒక ఫిఫ్టీ ఆర్ థర్టీ రూపీస్ పెడితే మనకు మ్యాట్ వస్తుంది కదా, ఇంత కష్టపడి చేయాలా అని. ఏమో ఇలా కష్టపడి చేసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది. కొంచెం మనకి ఒక ఆ ట్వంటీ థర్టీ రూపీస్తో అయినా ఒక చిన్న అమౌంట్ అయినా మనకి సేవ్ అవుద్ది కదా. ఏమో నేనైతే ఇలా ట్రై చేశానండి. మీకు కూడా నచ్చితే ఒకవేళ ట్రై చేయండి. ట్రై చేస్తారనే నేనైతే నాకు పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి నేను మీకైతే చూపిస్తున్నానండి. జస్ట్ ఫస్ట్ టైంకే ఎవరికైనా ముళ్ళు వేయడం అర్థమైతే కనుక ఫస్ట్ టైంకే చాలా సింపుల్గా చాలా ఈజీగా మ్యాట్ అనేది తయారు చేసేసుకోవచ్చు. అసలు మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మ్యాట్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఎవరైనా ఇంట్లో చేశారని అని చెప్పినా కానీ నమ్మరు, ఆ విధంగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తే చేస్తే నాకు కొంచెం ఓకే వీళ్ళకి అర్థమైంది, వీళ్ళు కూడా ట్రై చేశారు అని నాకు కొంచెం హోప్ వస్తుంది. ఇంకా చాలా వీడియోస్ అనేవి కూడా నేను చేసి మీకు చూపించడానికి ఉంటుందండి. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను. అసలు ఎలాంటి ముళ్ళు వేసినట్లయితే కూడా మనకు అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా నీట్.